మెదక్ జిల్లా రామాయంపేట్ పట్టణంలో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి చౌదరి సుప్రభాత మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు తప్పకుండా నెరవేరుస్తామని అవినీతి రహిత పాలన కోసం కృషి చేస్తామని అన్నారు రామాయంపేట్ మండలంలో ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు ఆధ్వర్యంలో అభివృద్ధి పనులు చేస్తామని గత పాలనలో జరిగిన అవినీతి వెలికి తీసి అవినీతికి పాల్పడిన వారిపై చర్యలు తప్పనిసరి హెచ్చరించారు ఈ కార్యక్రమంలో రామాయంపేట్ బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రమేష్ రెడ్డి పట్టణ అధ్యక్షుడు వెంకటి తదితర కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు ప్రతి ఇళ్ళు మేము సమర్థిస్తాం వాళ్ళకి ఇంకేమైనా సౌకర్యాలు కావాలా కాలేజీ సౌకర్యాలు కనిపిస్తాం తప్పితే దుష్ప్రచారం చేస్తున్నారు ఇల్లు క్యాన్సల్ చేస్తారని ఖచ్చితంగా క్యాన్సల్ చేస్తాం ఏ ఇండ్లు ఎవరైతే తీసుకొని అమ్ముకుంటారో ఆ ఇల్లు క్యాన్సల్ చేస్తాం లేదా అరవై పేదలకు అదే అదేవిధంగా ఏవైతే యాభై ఆరు ఇళ్ళు ఆ యాభై ఆరు ఇళ్ళను కూడా అత్యంత నిరుపేదలు రామాయపేట పట్టణానికి నిరుపేదలకు ఏదైతే రోడ్ వైటింగ్ లో ఇల్లు పోతే వాళ్ళు నష్టపోతే వాళ్లకు ఇవ్వడానికే ప్రకటన పెట్టడం తప్పితే ఇంకో రకంగా వాడుతున్న ప్రసక్తి లేదు అదేవిధంగా మొరం సమస్య మట్టి కుట్టని శ్రీ కాంగ్రెస్ పార్టీలు కొట్టనిసరి సమస్య ముందుకు తీసుకురావడం జరిగింది దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మొరం గుట్టడానికి వ్యతిరేకం కాదు వాళ్ళకి ఏదైతే పది సంవత్సరాలుగా అలవాటు అయిందో ఆ ప్రయత్నాన్ని ఆపిస్తున్నాం వాళ్ళు ఏదో పది సంవత్సరాలుగా గుట్టని దొబ్బేసారు గుట్టలను దొబ్బి ఐదు వందలకు ఆరు వందలకు ఏడు వందలకు ఒక ట్రాక్ రమ్మడం జరిగింది దాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది ఇప్పుడు కూడా అదే స్టానం ఖచ్చితంగా రామాయపేట పట్టణ పౌరులకు ఎవరికి బురం ఉన్న నాలుగు వందల నాలుగు వందల యాభై రూపాయలలో పడితే ఎవరైనా కొట్టిన ట్రాక్టర్ మాకు అభ్యంతరం లేదు నాలుగు వందల కొట్టినట్టయితే స్వచ్ఛందంగా స్వచ్చందంగా మేము ముందుగా పడి బురం అనుమతి ఇప్పిస్తాం ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వానికి ఎలాంటి ట్యాక్సీ కట్టడం లేదు ఒరిజినల్గా తీసుకుంటే వాళ్ళు ట్యాక్సీ కట్టాలి ట్యాక్సీ కట్టాలంటే ట్రాక్టర్కి మూడు వందల వందల ట్యాక్సీ కట్టాలి కడతాయి ఒక మామూలు ఇల్లు కట్టుకోవడానికి ఎనిమిది వందల వెయ్యి రూపాయలు అయితే ఒక టాక్టర్ ఏం దానికి ఖండిస్తున్నాం ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ట్యాక్సీ కట్టలేదు కాబట్టి మన ప్రజలు కట్టుకునే ప్రజలకు అందుబాటులో ఉండాలని కనీసం ఒక వంద రూపాయలను తగ్గించాలి ఐదు వందల యాభై ఆరు వందలు చేసేది లేదు అంటే టీఆర్ఎస్ నాయకులకు అలవాటు దందాలు చేసేది పదిహేను లోపల కాబట్టి వాళ్ళు ప్రజలు ఓడించారు మేము ఆ దందాలను అనుమతించే ప్రసక్తి లేదు వాళ్ళ దందాలను అడ్డుకుంటున్నామని చెప్పి వాళ్ళ అక్రమాలను అడ్డుకుంటున్నాం చెప్పి దుష్ప్రచారం చేస్తూ దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మేము అప్పుడు హామీ చేయడం జరిగింది అవినీతి రహితంగా ఈ పట్టణంలో కానీ ఈ మండలంలో కానీ ఈ ప్రాంతంలో అవినీతి రహితంగా కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు పనిచేస్తాం దానికే కట్టుబడి ఉన్నాం ఎక్కడైనా కాంగ్రెస్ నాయకుడు కానీ కాంగ్రెస్ కార్యకర్త కానీ ఎవరినైనా బెదిరించో బుదిగించో డబ్బు తంటే మా దృష్టికి తీసుకెళ్ళండి వాళ్ళు అవసరమైతే పార్టీ నుంచే బహిష్కరిస్తాం దానికి ఎమ్మెల్యే గారు కట్టుబడ్డారు మేము కట్టుబడి ఉన్నాం ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో ఈ ప్రాంత అభివృద్ధికి అభివృద్ధి చేసి చూపిస్తాం రామాయపేట పట్టణం వాళ్ళ ఆయనలో సర్వరాశనం అయింది ఇలా రామాయపేట పట్టణంలో హైవేలు పోయిన రోడ్ను మట్టి పోసే రోడ్లు నడిపించి వాళ్ళు పది సంవత్సరాలు మొరం పోసుకుంటాం డాంబర్ రోడ్డు ఖరాబ్ చేయడం జరిగింది మేము అట్లా కాదు వైడనింగ్ స్పష్టంగా ఈ బైపాస్ నుంచి ఆ బైపాస్ బైపాస్ తరపునింగ్ చేస్తాం డివైడర్లు పెడతాం అన్ని సమస్యలు ఒకటి ఒకటి నెల రెండు నెలల్లో ప్రణాళికలు తీసుకొని ముందు పోతాం అదేవిధంగా మున్సిపాలిటీకి ఖచ్చితంగా ఇప్పుడు మీ ముందు కూడా స్పష్టంగా చెప్తున్నాం వాళ్ళకి నిధులు రాలేవు అప్పుడు కేసీఆర్ గారు ఎన్నికల ముందు ఏదైతే తప్పుడు హరీష్ రావు గారు తప్పుడు వాగ్దానాలు చేసి ఇరవై ఐదు కోట్లు ఇచ్చినాం యాభై కోట్లు అంటారు ఒక్క రూపాయి కూడా పట్టడానికి అభివృద్ధికి రాలేదు వాళ్ళు రాలేదు కాబట్టి ఆ నిధులు ఖచ్చితంగా ఆలపేయడం జరిగింది వాళ్ళు పెట్టే ప్రాంతాల్లో మేము పెట్టడం ఉండదు ఎక్కడ ప్రజలకు అవసరము ఎక్కడ ఈ ప్రాంత ప్రజలకు అవసరము అవి అక్కడే కొత్త నిధులు తీసుకొచ్చి అక్కడే అభివృద్ధి చేస్తాం తప్పితే వాళ్ళ ఈ కౌన్సిలర్ పెట్టినానో చైర్మన్ పెట్టినానో వైస్ చైర్మన్ పెట్టినా మేము పనులు చేయదలుచుకోలేదు మేము మా నాయకులకు కూడా మా నాయకుల ఇంట్రెస్ట్ ఏం ఉన్నది మా ఎమ్మెల్యే గారు నాయకత్వంలో రోహిత్ రావు గారి నాయకత్వంలో మేము మా నాయకులు కార్యకర్తలు అందరూ పనిచేస్తారు అవినీతి రహితంగా అయ్యే మా ఎమ్మెల్యే గారు అవినీతి రహితంగా పనిచేస్తాము అంటూరులో దానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు కట్టుబడి ఉన్నారు పదే పదే చెప్తున్నాము రామయ్యపేట పట్టణంలో కానీ మండలంలో కానీ దుష్పచారం చేస్తే నియాపేట మండలం దానికి ఖండిస్తున్నాం ఎట్టి పరిస్థితుల్లో దాన్ని అనుమతించే ప్రసక్తి లేదు పత్రికా సభ్యుల దృష్టికి వస్తే కూడా మా దృష్టికి తీసుకురండి మేము సరి చేస్తాం